పెట్టుబడులు పెట్టండి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మొన్న ఢిల్లీలో జరిగినటువంటి సమావేశం, ఎక్కడ అమెరికా సంయుక్త రాష్ట్రాలు భారతదేశ వ్యూహాత్మక భాగస్వామ్య సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి గారు పెట్టుబడులు పెట్టండి అని అమెరికా సంయుక్త రాష్ట్రాలలో ఉన్నటువంటి పెట్టుబడిదారులను తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని ఈ సమావేశంలో ప్రసంగించడం జరిగింది. అంటే దీని యొక్క అర్థం ఏంది? తెలంగాణ రాష్ట్రము ప్రైవేటు వ్యక్తులు ఎవరైనా ఒక మల్టీనేషనల్ కంపెనీ వారు, అంటే ఒక బహుళజాతి సంస్థల వారు రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే అభివృద్ధి జరుగుతుంది అని సీఎం రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం. అంటే ఈరోజు దేశంలో చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వ నెలసరి ఆదాయము రెండున్నర లక్షల కోట్ల రూపాయలు. తెలంగాణ రాష్ట్రం యొక్క నెలసరి ఆదాయము పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు. అయితే పెన్షన్లు, ఉద్యోగస్తులకు ఇచ్చేటి అన్నీ పోను, ఇంకా కూడా నాలుగు వేల కోట్లు అదనంగా అవసరమవుతుందని మాట్లాడి, కానీ అదంతా ఇసి పెడితే తెలంగాణ రాష్ట్ర నెలసరి ఆదాయం, రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం ఒక నెలకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వస్తుంది. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి పోతున్నాయి? ప్రజల నుండి వివిధ రకాలుగా ప్రత్యక్ష పన్నులు కావచ్చు, పరోక్ష పన్నులు కావచ్చు, జిఎస్టి రూపంలో ప్రజలపై విధించినటువంటి వివిధ పన్నుల ద్వారా పోతున్నటువంటి డబ్బు. ఇన్ని పైసలు అంటే దేశం ఏర్పడ్డప్పటి నుండి రకరకాల పన్నులు ప్రజలు కడుతూనే ఉన్నారు. ఇన్ని రకాల పన్నులు ప్రజలు కడుతున్నప్పటికీ దేశం బాగుపడడం లేదు, రాష్ట్రం బాగుపడడం లేదు. ఇంకా రేవంత్ రెడ్డి గారు చెప్పుకొచ్చిన విషయం ఏంటంటే ముప్పై ఐదు నలభై ఏళ్ళు అంటే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మా పార్టీ కాంగ్రెస్ పార్టీ పెట్టుబడిదారులకు అనుకూలంగానే ఉన్నది. అంటే పెట్టుబడిదారీ వ్యవస్థకు, పెట్టు కార్పొరేట్ శక్తులకు మా పార్టీ అనుకూలంగానే ఉన్నదని ఒక సందేశం ఇచ్చింది. అంటే ఎప్పటి నుంచో ఉన్నది. అంటే స్వతంత్రం వచ్చినప్పటి నుండి పెట్టుబడిదారులు పెట్టుబడులు పెడుతూనే ఉన్నారు, పెట్టుబడిదారులు పెట్టుబడులు పెడుతూనే ఉన్నారు. భారతీయ సమాజం అభివృద్ధి కాలేదు. ప్రజల నుంచి వచ్చిన ప్రతి పనులు కూడా ఏమైపోతున్నాయో తెలియదు. రాష్ట్ర ప్రజలు వివిధ రకాల పన్నులు నిత్యం ప్రతిరోజు లేచినప్పటి నుంచి ఏదో ఒక రకమైన పన్నులు, ఏ వస్తువు తీసుకున్నా పన్ను, రకరకాల రూపంలో ప్రభుత్వానికి ట్యాక్సీలు చెల్లిస్తూనే ఉన్నారు. మరి ప్రజలు కడుతున్నటువంటి ట్యాక్సీలు అన్నీ ఎక్కడ పోతున్నాయి?
ప్రజలు వివిధ రకాల పన్నులు ప్రభుత్వానికి కడుతున్నప్పటికీ అభివృద్ధి మాత్రం జరుగుతలేదు. అభివృద్ధి జరగాలంటే అమెరికా సంయుక్త రాష్ట్రాల కార్పొరేట్ శక్తులు ఎవరైనా పెట్టుబడులు పెట్టండి, హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టండి. ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల్లో హైదరాబాద్ నగరం పెట్టుబడులకు అనుకూలంగా ఉన్నది, మీరు ఎవరైనా వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టండి అని చెప్తున్నారు. పెట్టుబడులు పెట్టండి అని చెప్పడం కరెక్టే అనుకుందాం. దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు వివిధ రకాల పన్నులు ప్రభుత్వాలకు కడుతూనే ఉన్నారు. ఈ కడుతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఒక నెల ఆదాయం పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అని ప్రభుత్వమే చెప్తుంది. మరి ఎన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం ఉంది. ఆదాయం ఉన్నాక నాలుగు వేల కోట్ల రూపాయలు నష్టాలలో ఉందంట. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ప్రజలు పన్నులు కడుతూనే ఉన్నారు. ప్రజల పన్నుల ద్వారా అభివృద్ధి ఎందుకు జరుగుతలేదు అంటే ఎవరో ఒకరు వచ్చి యూరోప్ నుంచో లేకపోతే ప్రపంచంలో ఏదో ఒక దేశం నుంచి వచ్చి పెట్టుబడులు పెడితే కానీ ఇక్కడ సంక్షేమం జరుగుతుంది, ఇక్కడ ప్రజల అభివృద్ధి జరుగుతుందని చెప్పడం జరుగుతుంది సీఎం రేవంత్ రెడ్డి గారు. అంటే అతి గొప్ప భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక కార్పొరేట్ శక్తులు వచ్చి ఏదైనా ఒక రాష్ట్రంలో పెట్టుబడులు పెడితేనే ప్రజల సంక్షేమం, ప్రజా అభివృద్ధి జరుగుతుందని ఒక సంకేతం ఇస్తున్నారు. అంటే పాలకులది ఏమీ లేదు, ప్రజాస్వామ్య గొప్పతనం ఏమీ లేదు. రాష్ట్రం బాగుపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే కార్పొరేట్ శక్తులు పెట్టుబడులు పెట్టాల్సిందే. ఇంతింతలా పుస్తకాలు భారత రాజ్యాంగం గొప్పది, ప్రజాస్వామ్యం గొప్పది, ప్రజాస్వామ్య పాలన అంటే ఇట్లా, కమ్యూనిస్ట్ పాలన ప్రజలకు సరైనది కాదు అని ఎన్నో రకాల పాలన ముచ్చట చెప్పి ప్రజాస్వామ్యం గొప్పదని చెప్పి ప్రజాస్వామ్య విలువలు చెప్పుకుంటూ కాలం వెళ్ళబుచ్చుతున్నాడు. ఇంత పెద్ద ప్రజాస్వామ్య గొప్పతనంలో, ఇంత పెద్ద ప్రజాస్వామ్య రాజ్యంలో మరి అంటే ప్రజా పాలకులది ఏమీ లేదు, ప్రజాస్వామ్య గొప్పతనం ఏమీ లేదు. అంటే ఎక్కడికి వెళ్ళో ఒకరికి వెళ్ళి ప్రపంచ నలుమూలల నుంచి ఏదో ఒక ఖండం నుంచి ఏదో ఒక దేశం నుంచి ఒక కార్పొరేట్ శక్తి అంటే బహుళజాతి సంస్థలు వచ్చి పెట్టుబడులు పెడితేనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది, ప్రజల అభివృద్ధి పదంలో జరుగుతుందని చెప్తున్నాడు. దాంతోపాటు ఇంకేం చెప్తుండు, చైనా తర్వాత చైనా ప్లస్ వన్ అని చెప్పుడు, చైనా తర్వాత పెట్టుబడులు పెట్టడానికి తెలంగాణలో హైదరాబాద్లో అత్యంత అభివృద్ధి అత్యంత అవకాశాలు ఉన్నాయని వాళ్ళందరినీ కుక్కబెట్టుకొని చెప్తున్నాడు.
ప్రజలు కడుతున్నటువంటి పన్నుల విషయం ఎక్కడ పోయింది? వేల కోట్ల రూపాయలు కార్పొరేట్ దేశంలోని వ్యాపారవేత్తల కాడికి వెళ్ళి, సాధారణమైన వ్యక్తుల కాడికి వెళ్ళి పన్ను కట్టని వ్యక్తే లేడు. వివిధ రకాల ట్యాక్స్ ఏదో ఒక రూపంలో ప్రభుత్వానికి పన్నులు చెల్లించుకుంటూనే బ్రతుకుతున్నారు. ఇప్పుడు ప్రజల నుండి పోయినటువంటి పన్నులు ఎక్కడ పోతున్నాయి? ప్రజల నుంచి ఎన్ని పన్నులు పోయినా సమాజం అభివృద్ధి చెందినప్పుడు ప్రజల నుంచి పన్నులు ఎందుకు వసూలు చేయాలి? పెట్టుబడిదారులు పెట్టుబడులు పెడితేనే ప్రజా సంక్షేమం జరుగుతుంది, రాజ్యం బాగుపడుతుంది, అభివృద్ధి జరుగుతుంది అనుకున్నప్పుడు పాలకులుగా వీళ్ళు ఎందుకు ఉండాలి? ఇదే పెట్టుబడిదారు చేతిలో తీసుకుపోయి అధికారం ఇస్తే వాళ్ళు చూసుకోలేరా? పెట్టుబడులు పెట్టి పెట్టుబడులు పెట్టిన తర్వాత ఎంత పెట్టుబడికి ఎంత వస్తుందని ఒక దానికి అగ్రిమెంట్ ఉంటుంది, అదే వాళ్ళు చూసుకోవాలి. అది కేవలం అంటే పాలకులు చేస్తున్న పని ఏంటంటే అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టుబడిదారుల చేత పెట్టుబడులు పెట్టించి అగ్రిమెంట్లు చేసుకోవడం మాత్రమే చేస్తారు. అగ్రిమెంట్లు చేసుకున్న తర్వాత ప్రజల నుంచి పైసలు పోతు పన్నులు పోతుంది, ఆ పన్నులు ఎక్కడ పోతుంది అని లెక్కలేదు. పెట్టుబడులు పెట్టిన వారికి నూటికి ఎంత, ఎన్ని సంవత్సరాలు లెక్క అని ప్రజల నుంచి పోయిన పన్నులన్నీ వాళ్ళకి దోసి వీళ్ళకి ఇవ్వాలంటే చేతులు మార్చడమే. అంటే ఇందులో ప్రజల సంక్షేమాలలో సామాజిక అభివృద్ధిలో పాలకులది ఏమీ లేదు అన్నట్టు. దాంతోపాటు ఇంకేం చెప్తున్నాడు, ఇక్కడి నుంచి ఈ భారతదేశంలో రోడ్ల పేర్లు, విశ్వవిద్యాలయాల పేర్లు, బ్రిడ్జీల పేర్లు, వ్యక్తుల పేర్లు ఉన్నాయట. ఈ వ్యక్తుల పేర్లు తీసేసి ప్రపంచ కార్పొరేట్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో, మేటా కావచ్చు, గూగుల్ కావచ్చు, మైక్రోసాఫ్ట్ కావచ్చు, వీటి పేరు పెడతాం. అంటే వ్యక్తుల పేర్లు తీసేస్తాం. అంటే ఇప్పుడు మోక్షగుండం విశ్వ విశ్వేశ్వరయ్య పేరు ఉన్నది ఓ దానికి ఏదో ఒక, లేకపోతే తెలంగాణ ఇప్పుడు వ్యవసాయ యూనివర్సిటీకి ఎన్జి రంగా ఉండే, ఇప్పుడు మన జయశంకర్ పేరు సార్ పేరు ఉంది. అంటే అలాంటి పేర్లు తీసేసి ఇప్పుడు జయశంకర్ యూనివర్సిటీ అని పేరు తీసేసి గూగుల్ యూనివర్సిటీ లేదా మెటా యూనివర్సిటీ లేదా మైక్రోసాఫ్ట్ యూనివర్సిటీ అంటే ఈ పేర్లు పెడతారు. అంటే సమాజంలో ఏ మార్పు జరగాలన్నా ఇక్కడ ప్రజల త్యాగాలతోటి జరిగినటువంటి మార్పు, దోషుడు రక్తం అడ్డకుండా చరిత్రలో ఎలాంటి మార్పు జరగలేదు. ఎన్నో రకాల నిరాహార దీక్షలు, ఎన్నో రకాల హర్తాలు, ఎన్నో రకాల ర్యాలీలు, ఎన్నో రకాల ఉద్యమాల ద్వారా ఏదైనా మార్పు జరుగుతుంది. అంటే ఇక్కడ ఉన్న ప్రజలు కొట్లాడి సాధించుకోవడం, అందులో పాలకుల భాగస్వామ్యం, నాయకుల భాగస్వామ్యం ఉంటాయి. అలాంటి నాయకుల పేర్లు పెట్టిన దాన్ని తీసేసి ఎవడో ఒకడు కార్పొరేట్ కంపెనీ అయి ఉంటే అది గూగుల్ వాడు కావచ్చు, మైక్రోసాఫ్ట్ కావచ్చు, మేటావాడు కావచ్చు, ఇంకోడైనా కావచ్చు, అంటే వాళ్ళ పేర్లు పెడతాం అని చెప్పడం ఎంత సిగ్గుసేటైన విషయం.
అంటే కార్పొరేట్ కంపెనీల పేర్లు రోడ్లకు, విశ్వవిద్యాలయాలకు, భవనాలకు పెట్టడం అనేది నీ దిగజారుడితనానికి, అంటే కార్పొరేట్ శక్తులకు నువ్వు ఎంత లోబడి ఉన్నావు అనే దానికి ఇది నిదర్శనం. ఇంకా రేవంత్ రెడ్డి గారు చెప్పిన విషయం ఏంటంటే పెట్టుబడులు పెట్టండి, పెట్టుబడులకు తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ అనుకూలంగా ఉంది అని చెప్పడం అంటే పెట్టుబడులు పెడితేనే అభివృద్ధి జరుగుతుంది, పెట్టుబడులు పెడితేనే ప్రజల సంక్షేమం జరుగుతుంది అని చెప్తున్నాడు. అంటే ఇంకా నీకు ఎన్నో గత దశాబ్దాలుగా కూడా కాంగ్రెస్ పార్టీ కానీ రాష్ట్రంలో ఏ పార్టీలైనా కూడా కార్పొరేట్ శక్తులకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉన్నది కాబట్టి మా విధానాలు అట్లా ఉన్నాయి, మీరు పెట్టుబడులు పెట్టండి అని చెప్తున్నారంటే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా పెట్టుబడిదారులకు ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో పాలకులు దాసోహంగానే ఉన్నారు. అయినా సరే మరి అభివృద్ధి జరగలేదు. మరి స్వతంత్ర దేశం ఏర్పడ్డప్పటి నుంచి, దేశం నిర్మాణం అయినప్పటి నుంచి ప్రజలు పన్నులు కడుతూనే ఉన్నారు. ప్రజలు పన్నులు కడుతున్నప్పటికీ సమాజ సంక్షేమం జరుగుతలేదు, సమాజ అభివృద్ధి జరుగుతలేదు. కార్పొరేట్ శక్తులు పెట్టుబడులు పెడితేనే అభివృద్ధి జరుగుతుంది అని చెప్తున్నాడంటే ఆయన కార్పొరేట్ శక్తులకు ఎంత దాసోహం అయిపోయింది రేవంత్ రెడ్డి అనేది దీనికే నిదర్శనం. అంటే ప్రజాస్వామ్య పాలన ఎక్కడి దాకా పోయిందంటే ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి పెట్టుబడులు అంటే కంపెనీ, కార్పొరేట్ కంపెనీ, బహుళజాతి కంపెనీలు వచ్చి పెట్టుబడులు పెడితేనే అభివృద్ధి జరుగుతుంది అని ఆయన చెప్పకనే చెప్తున్నా అన్నట్టు. అంటే ప్రజలు ఎన్ని ప్రజల మీద ఇంకా ఎన్ని రకాల పన్నులు పెంచినా, ఎన్ని రకాల పన్నులు కట్టినా కూడా సంక్షేమం జరగదు, అభివృద్ధి జరగదు. పెట్టుబడిదారులు వచ్చి పెట్టుబడులు పెడితేనే సమాజ సంక్షేమం జరుగుతుంది, సమాజ అభివృద్ధి జరుగుతుందని రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం ఇట్లా ఉందంటే ప్రజాస్వామ్య గొప్పతనం లేదు, పాలకుల రాజనీతి పాలన విజ్ఞత లేదు, అంటే ప్రజాస్వామ్యం ద్వారా చేసేది కూడా ఏమీ లేదు. అంటే పాలకులు నిలబడి ఉంటారు, పెట్టుబడిదారులు వచ్చి పెట్టుబడులు పెడితేనే దేశం అభివృద్ధి పదంలో పోతుంది అని చెప్తున్నారు అన్నట్టు. ప్రజలు ఆలోచించాలి, నాయకుల ఆలోచన విధానం ఎట్లా ఉందని.